బుచ్చిరెడ్డిపాలెంలో 3 రోజుల పాటు జరిగిన 14 సంవత్సరాల్లోపు బాలబాలికల పోటీల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన బాలికలు, బాలురును జాతీయ జట్టుకు ఎంపిక చేశారు. మొదటిగా బాలురు జట్టును ప్రకటించగా అందులో చిత్తూరు జిల్లాకు చెందిన లతీష్ కుమార్, టి విమల్, కె చెరిన్లు ఎంపికయ్యారు. అదేవిధంగా శ్రీకాకుళంకు చెందిన కె దుర్గాప్రసాద్, జె అభిషేక్, విశాఖకు చెందిన ఎస్ లక్ష్మయ్య, డి దిలీప్ కుమార్, నెల్లూరుకు చెందిన కె చరణ్, వెస్ట్ గోదావరికి చెందిన పి భానుతేజ, ఈస్ట్ గోదావరికి చెందిన డి అజయ్, అనంతపురంకు చెందిన ఎస్ మణికంఠ, కృష్ణకు చెందిన ఏ సంపత్ కుమార్లు ఎంపిక. స్టాండ్ బై కింద నెల్లూరుకు చెందిన ఎస్ ఆశీస్, గుంటూరుకు చెందిన ప్రేమ్ హర్ష, వెస్ట్ గోదావరికి చెందిన పి ధనుష్, శ్రీకాకుళంకు చెందిన వి పవన్, శ్రీకాకుళంకు చెందిన వి పవన్ కళ్యాణ్, చిత్తూరుకు చెందిన దినేష్ కుమార్, కృష్ణకు చెందిన అశోక్ చౌదరిలతో కలిపి మొత్తం 18 మంది ఉత్తమ బాలుర్ను ఎంపిక చేసినట్లు స్కూల్ ఫెడరేషన్ సభ్యులు పేర్కొన్నారు. ఇక బాలికల విభాగంలో గుంటూరుకు చెందిన సిహెచ్ నవీన, కృష్ణకు చెందిన ఆర్ మనస్విని, గుంటూరుకు చెందిన వై నందిని, విజయనగరంకు చెందిన కె శ్యామలాదేవి, నెల్లూరుకు చెందిన పి జాస్మిన్, వెస్ట్ గోదావరికి చెందిన పి లాస్య, అనంతపురంకు చెందిన ఎన్ అవంతి, విజయనగరంకు చెందిన ఎం అశ్విని, ప్రకాశంకి చెందిన కె జసిక, కె వందన, కృష్ణకు చెందిన కె తేజస్వినిలు ప్రధాన జట్టుకు ఎంపిక కాగా, స్టాండ్ బైకు నెల్లూరుకు చెందిన విజేత, శ్రీకాకుళంకు చెందిన మాధురి, కడపకు చెందిన సంధ్యారాణి, ఈస్ట్ గోదావరికి చెందిన మమతలు ఎంపికైనట్లు పేర్కొన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ అండర్ 14 బాల బాలికల జాతీయ జట్టుగా ప్రకటించారు. రానున్న జాతీయ క్రీడల్లో ఈ జట్టు పాల్గొని విజయం సాధించేందుకు త్వరలో 10 రోజుల పాటు వారికి శిక్షణ క్యాంపును నిర్వహించనున్నారు.
స్టాండ్ బై గా ఉంటారు. వీళ్ళందరికీ కూడా కోచింగ్ క్యాంప్ జరుగుతుందండి. Guntur Prema Harsha chest number 4 chest
Andhra Pradesh తరఫున మన రాష్ట్ర జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తారు. విద్యా సంవత్సరానికి జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ తరఫున పాల్గొనేటువంటి రాష్ట్ర వాలీబాల్ అండర్ 14 ఇయర్స్ బాలుర జట్టు. Okay, congratulations to all. Next, all the best. బాలికల
నెక్స్ట్ ఎస్ రత్నం గారు. నెక్స్ట్ ఎం వాసుదేవరావు నాయుడు. రత్నం గారు, వాసుదేవరావు నాయుడు గారు, ముగ్గురు రావాలండి పైకి.
మహేష్, మహేష్, అమ్మా కూర్చో. మహేష్ కూర్చో రాయా.